Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని మనసారా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊహించని విధంగా కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. అదేంటంటే, మాజీ YCP నేత, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. గతంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతమంది కేసులు పెట్టడంతో పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో పలు చోట్ల ఆయనపై కేసులు ఉన్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి కడప జిల్లా అన్నమయ్య జిల్లా పరిధిలోని ఓబుల్వారిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. అలాగే అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని సంబేపల్లి పోలీస్ స్టేషన్లో కూడా పోసాని కృష్ణమురళిపై కేసులు నమోదు చేయడంతో అన్నమయ్య జిల్లా పోలీసులు హైదరాబాద్కు వెళ్ళి ఆయన్ను అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాకు తరలిస్తున్నారని తెలుస్తుంది. అయితే దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక గట్టి దెబ్బ, షాక్ తగిలింది అనుకోవచ్చు. ఖచ్చితంగా YCP నాయకులు ఆందోళన చెందే అంశం ఇది. పోసాని కృష్ణమురళి గారు YCP ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన YCP పార్టీకి రాజీనామా చేసి, నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, ఏ పార్టీతో నాకు సంబంధం లేదని చెప్పారు. అయితే లోకేష్ బాబు గారి రెడ్ బుక్లో భాగంగా ఇటీవల కాలంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే, YCP నేత వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. అయితే త్వరలోనే గుడివాడ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అరెస్ట్ అవుతారని ఒక చర్చ అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. కాకపోతే ఎవరూ ఊహించని విధంగా కూటమి ప్రభుత్వం పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి YCP పార్టీకి చాలా గట్టి షాక్ ఇచ్చింది. దీన్ని బట్టి చూస్తే ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తెలియదు అనే ఒక సందేశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వం ఇచ్చినట్లుంది. కూటమి నాయకులు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక YCP నాయకులు ఎవరైతే గత ప్రభుత్వంలో ఎక్కువగా మాట్లాడి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి ఉంటారో ఆ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడి ఉంటారో అలాంటి వారందరినీ అరెస్ట్ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇంకా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాబోయే రోజుల్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే పోసాని కృష్ణమురళి అరెస్ట్ అవుతాడని ఎవరూ ఊహించలేదు. YCP నాయకులు కూడా ఈ సంఘటన ఊహించుండరు. అందరికీ షాక్ తగిలేలా కూటమి ప్రభుత్వం చేసింది.